Hi friends, welcome back to my channel. ఇవాళ తెలుగు బోధనా పద్ధతులలో లాస్ట్ది వచ్చేసి మూల్యాంకనం పరీక్షలు అన్నమాట. ఇది అయిపోతే మనకు తెలుగు మెదడాలజీ అనేది కూడా అయిపోతుందన్నమాట. చూడండి, మూల్యాంకనం బోధనాభ్యాసన ప్రక్రియలో అంతర్భాగం. మనం ముఖ్యమైనది మాత్రమే తెలుసుకుందాం. హెగెన్ థార్న్డైక్ అభిప్రాయం ప్రకారం మూల్యాంకనం అంటే ఎంపిక చేసిన లక్షణాల దృష్ట్యా ఒకదాన్ని వర్ణించటం. కొఠారి కమిషన్ అభిప్రాయం ప్రకారం మూల్యాంకనం అనేది ఒక అవిరళ ప్రక్రియ. బోధన అభ్యాసన ప్రక్రియలో నిర్వహించే నికష, పరీక్ష, మాపనం అన్నిటినీ కలిపి మూల్యాంకనం అంటారు. నికషను టెస్ట్ అంటారు. టెస్ట్ అనే లాటిన్ పదం టెస్ట్రూమ్ నుంచి గ్రహించబడింది. దీని అర్థం ఒక విధమైన మూస, some special type of earthen pot. నికషలు సాంప్రదాయబద్ధమైనవి కావు కాబట్టి వీటిని నిర్వహించేటప్పుడు పరీక్షల సందర్భంలో పాటించే ఎలాంటి సాంప్రదాయాలను పాటించవలసిన అవసరం లేదు. ఎగ్జామినేషన్ అనే దాన్ని ఎగ్జామెన్ అనే లాటిన్ పదం నుండి గ్రహించారు. ఎగ్జామెన్ అంటే the pointer of a balance, త్రాసులోని ముళ్ళు లేదా సూచి అని అర్థం. ఒక విద్యార్థి ఒక కోర్స్ పూర్తి చేసిన తర్వాత అతని స్థాయిని తెలుసుకోవడానికి వివిధ అంశాలపై వేరు వేరు ప్రశ్నాపత్రాలతో విద్యార్థిని పరీక్షిస్తారు. మాపనం అంటే కొలవడం. ఒక వస్తువు భౌతిక బాహ్య రూపాన్ని వివిధ కొలమానాలలో కొలవడం. ఒక వస్తువు గుణాన్ని, రూపాన్ని, పరిమాణాన్ని, స్వభావాన్ని, బరువును ఒక ప్రామాణిక సూత్రం ద్వారా అంకెలలో జతపరిచి పోల్చగలిగే విధానాన్ని మాపనం అంటారు. నికష చాలా చిన్నదని, మాపనం దానికన్నా పెద్దదని, పరీక్ష ఈ రెండింటికన్నా పెద్దదని గ్రహిస్తాం. లోప నిర్ధారణ మూల్యాంకనం అంటే ఏమిటంటే విద్యార్థుల వెనుకబాటుతనం తొలగించి అభివృద్ధి సాధించడానికి ఈ మూల్యాంకనం విధానం తోడ్పడుతుంది. నిర్మాణాత్మక మూల్యాంకనం విద్యార్థి మానసిక స్థాయిని, అవసరాలను పరిగణలోకి పరిగణలోకి తీసుకొని ఉపాధ్యాయుడు తన విద్యా బోధన కార్యక్రమాలను నిర్ణయించుకునే విధానాన్ని నిర్మాణాత్మక మూల్యాంకనం లేదా రూపణ మూల్యాంకనం లేదా నియత మూల్యాంకనం అంటారు. మూల్యాంకనాన్ని బోధన అభ్యాసన ప్రక్రియ జరుగుతున్నప్పుడు చేస్తారు. సంకలన మూల్యాంకనం ప్రకల్పన పద్ధతిలో ఓ కార్యక్రమం పూర్తి చేసి మూల్యాంకనం చేయడాన్ని సంకలన మూల్యాంకనం లేదా సమగ్ర మూల్యాంకనం అంటారు. నెక్స్ట్, ప్రాకృతిక మూల్యాంకనం. నేటి విద్యార్థి భవిష్యత్తులో ఏ సబ్జెక్టులను విజయవంతంగా అధ్యయనం చేయగలడో నిర్ణయించడానికి తగిన మూల్యాంకనాన్ని ప్రాకృతిక మూల్యాంకనం అంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో నూతన మూల్యాంకన విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది.
నిరంతర సమ సమగ్ర మూల్యాంకనం ద్వారా విద్యార్థుల ప్రగతిని ఎప్పటికప్పుడు ఉపాధ్యాయుడు పరిశీలిస్తూ ఉండాలి. విద్యా హక్కు చట్టం అధ్యయనం ఐదు section twenty nine sub section two ప్రకారం పిల్లల ప్రగతిని నిరంతరం సమగ్రంగా మూల్యాంకనం చేయాలని నిర్దేశించిన ప్రకారం తరగతి గదిలో బయట జరిగే బోధనాభ్యాసన ప్రక్రియలన్నిటినీ పరిగణనలోకి తీసుకొని పిల్లల ప్రగతిని మూల్యాంకనం చేయాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనంలో నిర్మాణాత్మక మూల్యాంకనం అత్యంత కీలకమైనది. నిర్మాణాత్మక మూల్యాంకనంలో ప్రధానంగా నాలుగు రకాల సాధనాలను ఉపయోగిస్తారు. పిల్లల భాగస్వామ్యం ప్రతిస్పందనలు పది మార్కులు, రాత అంశాలు, నోటు పుస్తకాలు, ఇంటి పని మొదలైనవి పది మార్కులు, ప్రాజెక్టు పనులు పది మార్కులు, లఘు పరీక్ష, స్లిప్ టెస్ట్ ఇరవై మార్కులు అన్నమాట. పిల్లలు భాగస్వామ్యం ప్రతిస్పందనలు వివిధ బోధన అభ్యసన ప్రక్రియలో విద్యార్థులు పాల్గొనే విధానాన్ని ప్రతిస్పందించే రీతిని పరిశీలించడం ద్వారా ఉపాధ్యాయుడు పిల్లల ప్రగతిని మూల్యాంకనం చేయడానికి వీలు కలుగుతుంది. రాతపూర్వకంగా కాకుండా ప్రశ్నించే విధానాన్ని అడిగే మౌలిక అడిగే రూపంలో మౌఖిక పరీక్ష అంటారు. అడిగే రూపంలో మౌఖిక పరీక్ష అంటారు. టీచర్ టీచర్స్ డైరీ అనేది పిల్లల సామర్థ్యాలను మదింపు చేసి నమోదు చేసుకోవడానికి ఉపాధ్యాయుడికి రోజువారీ ఉపయోగపడే సాధనం. పిల్లలు సాధించిన సామర్థ్యాలను అర్థం చేసుకోవడానికి సాధనాలు రాత అంశాలు. విద్యార్థి తనకు ఎదురైన సంఘటన లేదా సన్నివేశాన్ని గురించి రాయడానికి ఉద్దేశించిన రికార్డును సంఘటన రచన అంటారు. విద్యార్థులు చేసిన కృత్యాలను సేకరించి వాటి ప్రదర్శనలు, పనితీరు వివరాలను సంకలనం చేసి భద్రపరచడమే పోర్ట్ఫోలియో. తరగతి గదిలో కేవలం వినడం ద్వారా లేదా చదవడం ద్వారా నేర్చుకోవడం అని కాకుండా చేయడం, అనుభవం ద్వారా నేర్చుకోవడానికి అవకాశం కల్పించే కార్యక్రమమే ప్రాజెక్ట్ పనులు. దీనివల్ల పిల్లలలో పరిశీలన, ప్రయోగ నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి. పిల్లల సామర్థ్యాల సాధనను పరీక్ష రూపంలో కూడా పరిశీలించవలసి ఉంటుంది. అయితే ఈ సాధారణ యూనిట్ పరీక్ష కాదు. సంగ్రహణాత్మక సంహరణాత్మక మూల్యాంకనం అంటే కొంతకాలంలో పీరియడ్ నిర్దేశించిన పాఠ్యాంశాల్లో పిల్లలు ఏ మేరకు విద్యా ప్రమాణాలు సాధించారో తెలుసుకోవడానికి ఉద్దేశించింది. మూల్యాంకనం అనేది నిరంతర కొనసాగే ప్రక్రియ. ఉపాధ్యాయుల బోధనా పద్ధతులపై ప్రభావం చూపుతూ విద్యా లక్ష్యాలను సా సాధించడానికి విద్యా విధానంలో చేరిన విద్యా ప్రక్రియ. మూల్యాంకన ఆధునీకరణ కింద మూడు అంశాలు ఆధారపడి ఉంటాయి: లక్ష్యాలు, అను అభ్యాసన అనుభవాలు, మూల్యాంకనం. మూల్యాంకన విధానాన్ని అవల అవలంబించేటప్పుడు లక్ష్యాధార బోధనను సక్రమంగా అమలు చేయడానికి ప్రస్తుతం బోధనాభ్యాసన విధానంలో నిరంతర సమగ్ర నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని అమలు చేస్తున్నారు.
దేశ భవిష్యత్ తరగతి తరగతి గది నాలుగు గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అని కొఠారి కమిషన్ దేశ ఉజ్వల భవిష్యత్తును కాంక్షిస్తూ పాఠశాల వ్యవస్థలపై అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరించింది. విద్యా హక్కు చట్టం ఐదే అధ్యయనం ఐదు section twenty nine sub section two ప్రకారం పిల్లల ప్రగతిని నిరంతరం సమగ్రంగా మూల్యాంకనం చేయాలని నిర్దేశించింది. నిరంతర సమగ్ర మూల్యాంకనం అర్థం విద్యా ప్రామాణిక బోధనాభ్యాసన ప్రక్రియలకు ఎంత ప్రాధాన్యం ఇస్తుందో పిల్లల ప్రగతిని సమగ్రంగా పరిశీలించడానికి కూడా అంతే ప్రాధాన్యం ఇస్తుంది. నిరంతరం అంటే బోధన అభ్యాసన ప్రక్రియలో ఏదో ఒక సంఘటన సందర్భానికి పరిమితం కాకుండా అభ్యాసనాన్ని అన్నిటినీ ఎల్లప్పుడూ పరిశీలించడం. నిరంతర పాఠ పాఠశాల లోపల వెలుపల పిల్లల శారీరక మానసిక వికాసాన్ని తరచూ ఒక క్రమ పద్ధతిలో పరిశీలించాలి. కానీ మనం పరిశీలిస్తున్న విషయం పిల్లలకు తెలియకూడదు. సమగ్రం అంటే పిల్లల సర్వో సర్వతోముఖాభివృద్ధి, పిల్లలు శారీరక మానసిక నైతిక జ్ఞానాత్మక రంగాల్లో అభివృద్ధి చెందడం అని అర్థం. వివిధ మాపనలు సాధనలను ఉపయోగించి పిల్లలు సాధించిన ప్రగతిని పరిశీలించి ఒక నిర్ధారణ నిర్ధారణకు రావడం మూల్యాంకనం. తరగతిలో అభ్యాసన పోషణ ప్రక్రియ జరుగుతున్నప్పుడు విద్యార్థి ఏ విధంగా నేర్చుకుంటున్నాడో పరిశీలించి నమోదు చేసి దీని ద్వారా పిల్లల అభ్యాసనాన్ని మెరుగుపరచడానికి కృషి చేయడానికి నిర్మాణాత్మక మూల్యాంకనం అంటారు. ప్రస్తుత విధానంలో పాఠశాల స్థాయిలో నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని నిర్వహించడం అత్యంత కీలకమైన అంశం అన్నమాట. ఉపాధ్యాయుడు ఒక పాఠం బోధించిన తర్వాత లక్ష్యాలు ఎంతవరకు సాధిస్తాడో అంచనా వేసుకోవడానికి నిర్వహించే నిక్షను విద్యార్జన నిక్ష అంటారు. దీన్ని యూనిట్ టెస్ట్ అని కూడా అంటారు. నిరంతర సమగ్ర మూల్యాంకన ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి తెలుగు పాఠ్యపుస్తకంలో పద్నాలుగు పాఠాలను నాలుగు యూనిట్లుగా విభజించింది. నిర్మాణాత్మకంగా ఒక యూనిట్ని ఒక యూనిట్వి యాభై మార్కులు నిర్ణయించారు. దీన్ని అనుగుణంగా ప్రశ్నపత్రాన్ని తయారు చేయడం జరిగింది. పిల్లల భాగస్వామ్య ప్రతిస్పందనలకు పది మార్కులు, రాత అంశాలు, నోటు పుస్తకాలు, ఇంటి పని మొదలైనవి పది మార్కులు, ప్రాజెక్టు పనులు పది మార్కులు. ఈ మూడు అంశాలు ఉపాధ్యాయుడు యూనిట్ బోధనా కాలంలో విద్యార్థులను పరిశీలించి మార్కులు కేటాయించవచ్చు. చివరిగా లఘు పరీక్ష ఇరవై మార్కులు కేటాయించడం జరిగింది. జ్ఞానాన్ని పరీక్షించే అంశాలు జ్ఞాపకం చేసిన అంశాలను జ్ఞాప్తికి తెచ్చుకోవడం, గుర్తించడం. జ్ఞాప్తికి తెచ్చుకునే అంశాలు పారిభాషిక పదాల పదాలు, సాంకేతిక పదాలు, విధానాలు, పద్ధతులు, వాస్తవ అంశాలు మొదలైన వాటిని సంబంధించిన ప్రశ్నలు. గుర్తింపుకు సంబంధించిన అంశాలు పరికరాలను అంశాన్ని గుర్తించడం. అవగాహన పరీక్షించే అంశాలు అభ్యసించిన దాన్ని వినియోగించడం, నేర్చుకున్న అంశాన్ని సోదాహరంగా పేర్కొనడం, నేర్చుకున్న సూత్రాలను లేదా సిద్ధాంతాలను ఆచరణలో పెట్టి వాటికి ఉదాహరణలు చూపడం. చూసారు కదా, ఇదైతే ఫస్ట్ పార్ట్ అన్నమాట. ఫస్ట్ పార్ట్ అంటే మూల్యాంకన పరీక్షలు అనేది ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ వచ్చేసి దీనికి కంటిన్యూ ఉంటుంది. అందులో మళ్ళీ ప్రాక్టీస్ బిట్లు అనేవి కూడా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.